అండి ఈరోజు వీడియో వచ్చేసి టమాటా పచ్చడి. టమాటా పచ్చడి అంటే ఇది ఒక వారం రోజుల వరకు ఉంటుంది, ఎక్కువ నిల్వ పచ్చడి కాదు. నేనైతే ఒక కేజీ టమాటాలు తీసుకున్నాను. తీసుకుని కడుక్కుని ఇలాగ తడి ఏమైనా ఉంటే ఇలా తుడిచి పక్కన పెట్టుకుని, ఈలోపు మనం కడాయి పెట్టుకుని చూడండి, కడాయి పెట్టుకుని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర. ముందు మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి. ఫ్రై అయినాక చల్లగా అయినాక పౌడర్ చేసుకుందాం. ఇది చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను ఈ సైజు ముక్కలు. ఇవి పండు టమాటాలు అయితేనే పచ్చడి కొంచెం బాగుంటుంది. నేను అందుకే ఈ పండు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకుని టమాటా ముక్కలు వేసుకుందాం. చూసారా, కడాయి పెట్టుకున్న ఆయిల్ ఏమి వేయక్కర్లేదండి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. ఈ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇవి నెమ్మది మీద పెట్టుకోవాలి స్టవ్. చూడండి, మూత వేసుకుందాం ఇప్పుడు. చూడండి, ఇవి టమాటా ముక్కలు సగం వరకు ఇలా మగ్గినాయి. ఇప్పుడు ఇందులో చింతపండు వేసుకుందాం. చింతపండు నేను ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నాను. ఇవి కాడలు లేకుండా వేసుకోవాలి. ఇందులో ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు నేనైతే కల్లుప్పు వేస్తున్నాను, సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఇంకా ఈ వాటర్ అంతా దగ్గరకు వచ్చే వరకు మగ్గనిచ్చుకోవాలి. చల్లారాక అప్పుడు పోపు వేసుకుందాం. చూడండి, టమాటా ముక్కలు ఇలా మగ్గ పెట్టుకున్నాం కదా, వేరే గిన్నెలో తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. పోపుకు కావాల్సింది ముందుగా ఒక కప్పు కారం తీసుకున్నాను. ఇంకొక పది ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి, ఇంకా మెంతులు జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ ఎల్లుల్లిపాయలు కచ్చాపచ్చగా దంచుకోవాలి. దంచుకుని కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకుని పోపు వేసుకుందాం. చూడండి, కచ్చా పచ్చగా దంచుకున్నాం కదా, ఇవి ఒక గిన్నెలో వేసేసుకుందాం. కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, కడాయి పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేసుకోవాలి. ఒక పావు కిలో ఆయిల్ వరకు వేసుకోవాలి. నేనైతే పల్లీల నూనె తీసుకుంటున్నాను, మీరైతే మీ ఇష్టం ఏ ఆయిల్ అన్నా వాడచ్చు. పల్లీల నూనె అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఒక పావు కిలో ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ వేడెక్కక పోపు వేసుకుందాం. అయితే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇంట్లో ఏం కూరగాయలు కూడా రెడీగా లేనప్పుడు ఇలా టమాటాలు అయితే ఎప్పుడు ఇంట్లో ఉంటాయి కాబట్టి మనం ఇలా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. చపాతీలోకి, పుల్కాలోకి, అన్నిటి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది.
చూడండి, ఆయిల్ అయితే వేడైంది. ముందుగా ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపట్లు ఆడగానే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు. చూడండి, ఆవాలు చిటపట్లు ఆడినాయి కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు దంచుకున్న వెల్లుల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి, బ్రౌన్ అవ్వద్దు. కరివేపాకు మిర్చి కొద్దిగా ఇంగ వేసుకుందాం. చూసారు, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కారం వేసేసుకోవాలి. కారం, మెంతులు, జీలకర్ర పొడి ఒకసారి కలుపుకుందాం, ఒక్క సెకండు. ఇప్పుడు టమాటా ముక్కలు మనం మగ్గబెట్టు పెట్టుకున్న టమాటా ముక్కలు ఇందులో వేసేసుకుందాం. సాల్ట్, ఉప్పు అయితే మనం ముందే వేసుకున్నాం కదా ముక్కల్లో, ఇంకా అక్కర్లేదండి. ఒకవేళ తక్కువ అయితే వేసుకోవచ్చు చివరిలో. ఎక్కువ ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అటు ఇటు బాగా కలిపేసి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చల్లారాక ఏదన్నా మనం గిన్నెలో వేసేసుకుంటే అయిపోతుంది.
తనని బచ్చా అంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యను జగన్ తప్పుపట్టారు. శ్రీకృష్ణుడిని కంసుడు బచ్చా అనుకున్నాడని, హనుమంతుడిని రావణుడు బచ్చా అనుకున్నాడని గుర్తు చేశారు. పద్నాలుగేళ్లు సీఎంగా, పద్నాలుగేళ్లు ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు ఎందుకు బచ్చా అంటే భయపడుతున్నారని ప్రశ్నించారు.
పచ్చడి ఇలాగ ఆయిల్ పైకి వచ్చింది కదా, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇప్పుడు వేరే గిన్నెలు వేసేసుకుందాం. పచ్చడి అయితే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఇది పుల్ల పుల్లగా కారం కారంగా టమాటా పచ్చడి చాలా తొందరగా అయితే అయిపోతుంది. ఎక్కువ టైం ఏం తీసుకోదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. సూపర్ ఉంటుందండి ఇది టమాటా పచ్చడి, చాలా అయితే బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం కనుక చేసినా కూడా చాలా అయితే టేస్ట్ అయితే ఏం మారదు, చాలా బాగుంటుంది.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.